తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తుంది. ఈ ఏడాదిలో revanth reddy గారు ఆయన పాలన ఎలా చేశారు, ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా అనేది ఇక్కడున్న ప్రజల్ని మనం అడిగి తెలుసుకుందాం. మనం పెద్దన్న నమస్తే. పెద్దన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు సమ్మయ్య.
ఇప్పుడు revanth reddy గెలిచి ఒక సంవత్సరం అవుతుంది రేపటికి. మీకు ఈ పరిపాలన ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా? ఆయన ఇచ్చిన పథకాలు కానీ అవన్నీ అమలు చేస్తున్నారా?
6 పథకాలలో ఒక 4 పథకాలు లోకాలకి ప్రజలకు వెళ్ళిపోయినాయి. రోజు వచ్చింది ఒక ఇందిరమ్మ రైతు భరోసా వేయలే ఇంతవరకు.
రైతు భరోసా కానీ,
ఒకటి గది పిరి బస్సు వస్తుంది, 0 యూనిట్ వస్తుంది, 0 కరెంటుది గృహజ్యోతిది అది 0 వస్తుంది.
ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు కానీ, వడ్డీ లేని అదే గృహజ్యోతి. బాగుందా ఈ ప్రభుత్వం మరి?
బాగున్నది, చాలా బాగున్నది.
అంటే గత ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
దానికంటే చాలా బాగున్నది. 2 లక్షల రుణమాఫీ చేసిండు, క్వింటల్కి 500 బోనస్ ఇస్తాడు, 100 క్వింటాలు పండించిన ఉన్నాడు రైతు, 50,000 అదే వస్తుంది. బోనకు బదులు అదే వస్తుంది.
అంటే గత ప్రభుత్వంలో ఇవన్నీ ఇచ్చారా బీఆర్ఎస్ ప్రభుత్వంలో?
500 క్వింటల్కి 500 బోనస్ ఇచ్చిండా? ఇయ్యలే.
మరి ఏం చేయట్లేదని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు కదా ఈ ప్రభుత్వం.
వాళ్ళు ఎట్లా అంటారు, మాకు దళితులకు 3 ఎకరాలు ఇస్తానన్నాడు, ఇచ్చిండా కేసీఆర్? ఇచ్చిండా? 10 లక్షలు దళితులకు అన్నాడు, ఇచ్చిండా? ఏదో ఒకటి నియోజకవర్గానికి ఇచ్చిండు, వాళ్ళు బాగుపడ్డారు. కానీ మిగతా తెలంగాణ వాళ్ళంతా అది చేసినట్టే కదా, ఒక నియోజకవర్గానికి పెట్టినట్టే కదా, పెట్టిండా?
ఉచిత బస్సు ఇస్తే మంచిగా జాతరలకు దేనికైనా పోతారు, మంచిగానే వచ్చిండ్రు, అంత బాగానే జరుగుతుంది, మంచిగా ఉంది ఇప్పటి వరకు అయితే.
అంటే కరెంట్ బిల్లు కూడా 200 యూనిట్ ఇదైతే ఫ్రీ అన్నారు, చేస్తున్నారా అది?
చేసిండ్రు, అది కూడా చేస్తున్నారు, అన్నీ చేస్తారు.
రైతు భరోసా కానీ ఆయన చెప్పిన హామీలన్నీ చేస్తున్నారా లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుందంటారా గత ప్రభుత్వం?
ఇప్పటి వరకు ఇది బాగానే ఉన్నది సారు, మంచిగా చేసిండ్రు,
మరి ఈ ఏడాది పాలన మీకు ఎలా అనిపించింది?
మంచిగానే అనిపించింది.
మంచిగా అనిపించింది.
నాకు జర కొన్ని బాగున్నాయి, కాకపోతే మ్యాక్సిమం అయితే బాగాలేవు.
ఓకే. అంటే మీకు ఏం బాగాలేదనిపించింది, ఏం బాగుంది?
మెయిన్గా బస్సులో ఫ్రీ టికెట్ గర్ల్స్కి, I mean లేడీస్కి, అదొకటి ఇబ్బందికరంగా ఉంది.
ఓకే. ఓకే.
అంటే చాలామంది ఫ్రీ అని చెప్పేసి అన్నెసెసరీగా తిరగడం కూడా జరుగుతుంది.
ఓకే.
ఇంకా జెన్యున్గా వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుంది అక్కడ. సో అదొకటి మెయిన్ డ్రాబ్యాక్ అనిపించింది.
ఓకే. ఇంకా మిగతా అన్ని పథకాలు బాగున్నాయా?
మిగతా అంటే ఓకే, బాగానే ఉన్నాయి, ఉన్నాయి.
రైతు భరోసా కానీ, గృహజ్యోతి,
ఇంకా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి కూడా చాలా ఇస్తున్నారు, స్థలాలు ఇస్తున్నారు. ఇంకా స్థలాలు ఉన్న వాళ్ళకి హోమ్, అవును, ఇల్లులు కట్టిస్తున్నారు.
ఇల్లులు కట్టిస్తున్నారు.
సో అవన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే.
మెయిన్ అంటే ఇంకా ఫ్రీ టికెట్స్ అని చెప్పేసి, అదే ఫ్రీ బస్సెస్ అని.
ఓకే. అంటే మహిళలకి ఫ్రీ బస్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవునవును అవును.
ఓకే. అంటే
అంటే జెన్యున్గా యూజ్ చేసి ఉంటే పర్లేదు, అది ఒక గుడ్ ఇనిషియేషనే. కాకపోతే జెన్యున్గా యూజ్ చేయట్లేదు చాలామంది.
ఓకే.
సో అది మెయిన్ డ్రాబ్యాక్ అనిపించింది అంతే.
ఓకే. అంటే మీకు యూత్కి ఎలా అనిపిస్తుంది? గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
అంటే ఇంకా ఇక్కడ మెయిన్గా 1 ఇయర్లో ఏది జడ్జ్ చేయలేమండి, మెయిన్ థింగ్ అది.
ఓకే.
ఇంకా బ్యాక్ ఎండ్లో ఇంకా చాలా వర్క్ జరగవచ్చు, అది చెప్పలేము మనం. కాకపోతే 1 ఇయర్లో ఇంకేం చెప్పలేం కదా, అది మెయిన్.
అంటే ఇంకా 4 ఇయర్స్ టైం ఉంది కదా, చూడాలంటారా?
అవును అంతే, 4 ఇయర్స్ టైం ఉంది కదా, చూడాలి ఇంకా ఏమేం చేస్తారు ఏం చేయరు అని చెప్పేసి అది ఒకటి చూడొచ్చు.
ఓకే ఓకే ఓకే. అంటారా? నమస్తే.
టీఆర్ఎస్ అని కాంగ్రెస్ అని అయ్యా ఒకరి మీద ఒకరు కోతికాల బదులు మంచిగా వాళ్ళు కానీ వీళ్ళు కానీ ప్రజలకు మంచి చేయాలి అయ్యా. మాకు ఇంకొకటి ఏంటంటే ప్రతి వితాంతులకు అయ్యా మాకు పెద్ద మనుషులకు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకు 4000 పింఛను ఇస్తాడు అయ్యా, అదొకటి ఇవ్వాలి. ఇవరకైతే అన్నీ మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు వ్యతిరేక పార్టీలు అంటే ఒకరిని ఒకరు అనుకుంటూనే ఉంటుంది, అది కామన్. వీళ్ళు ఇట్లన్నారు వాళ్ళు అట్లన్నారు అంటే కాదు, ప్రజల మీద దృష్టి పెట్టి చాలా మంచిగా జరుగుతుంది, ఇంకా మంచిగా చేయాలి
అంటే revanth reddy ఏం చేయట్లేదని ఇటు బీజేపీ వాళ్ళు అటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా మరి.
అంటారు అయ్యా. వ్యతిరేక ఉన్న వాళ్ళు ఎన్నో అంటారు, అవన్నీ పట్టించుకోక మన ప్రజల మీద కాన్సెప్ట్ పెట్టి మంచిగా పనులు చేయాలి అంతే. అవి అనకుంటే ఏనాడు ఉండరు. ఇప్పుడు నరేంద్ర మోడీ మీద ఈయన, ఈయన మీద ఆయన, ఆయన మీద ఈయన కలగలుపు అట్లు వెలుగు కలిపినట్టు అంటూనే ఉంటారు. ఎందుకంటే రాబోయే కాలంలో మేము ముందుకు పోవాలనే బలం ఉండాలి జనాలని మాట్లాడతారు. వాళ్ళు వీళ్ళు కలిసి ప్రజలకు మంచిగా చేసే పని చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది కదా. అది మా ఉద్దేశం.
మరి ఇప్పుడు ఏడాది అయింది కదా, ఈ పాలన ఎలా అనిపించింది మీకు?
మంచిగానే ఉన్నది, పాలనకి ఏం బాధలేదు. కానీ
మళ్ళీ ఈయనే కావాలనుకుంటారా లేదంటే మారాలనుకుంటారా?
జనము ఇంకా ఇప్పుడు ఈ వరకు మంచిగానే ఉన్నది, ఇంకా 4 సంవత్సరాలు కూడా ఇట్లనే మంచిగా చేస్తే కొంతమంది అద్దన్న కానీ కంపల్సరీ ఆయన ఏం ముందుకు వస్తాడు, పనితనాన్ని బట్టే మంచితనాన్ని బట్టే వస్తాడు.
ఓకే.
కానీ ఈ 4000 పింఛన్ నడుస్తుంది సార్, అది మాత్రం కంపల్సరీ ఇస్తే ఇంకా జనాల్లో మంచి దృష్టి ఉంటుంది, పేరొస్తుంది.
కైసా హై?
इधर का गवर्नमेंट अभी तो स्टार्टिंग है, बोल रहा हूँ ना, वही तो बता रहा हूँ, आगे चल के हो सकता, क्योंकि 10 साल जब केसीआर चलाए थे हुकूमत, उन्होंने जो फैसिलिटी रखे थे कल्याण मंडपम का, शादी मुबारक, डबल बेडरूम का, इस वन बाई वन होता ये भी।
अच्छा, हाँ हाँ, अच्छा, हाँ, ये भी रखे थे ना आपको, ये फ्री बस, लेडीज़ को फ्री बस है, ये रैतु बंधु रैतु भरोसा, ये सब आपको आ रहा है?
हाँ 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 हाँ, आ रहा लेडीज़ को तो लेडीज़ का आ रहा है।
हाँ
अब हमारा डबल बेडरूम मिला हमारे को, दुंडीगल में मिला।
हाँ, डबल बेडरूम। अच्छा
हाँ हाँ, अभी उसको ओपन है वो, अभी कंस्ट्रक्शन चल रहा अभी।
अच्छा, बोले तो ये गवर्नमेंट तो ठीक से नहीं बोल के बीआरएस पॉलिटिशियंस सभी लोग बोल रहे हैं, वो जो अभी क्या बोल रहे बोले तो दूसरा आना बोल के बोल रहे हैं, ये ठीक है नहीं बोले तो बदलना चाहते हैं।
अब ये पॉलिटिक्स है साहब, उन्होंने उनको दबाया था, इन्होंने इनको दबाया था, तो सीधी बात है।
हाँ हाँ, आपको कैसा लग रहा है?
मेरे को तो अच्छा ही लग रहा।
हाँ हाँ, अभी साल हो गया था।
हाँ, ऐसा तो एक साल हुआ,
हाँ, एक साल हो गया था। आपको ये कैसा लगा है कांग्रेस पार्टी में revanth reddy का सरकार?
अच्छा ही दिख रहा, अच्छा लगा, अच्छा लगा।
अच्छा लगा है? हाँ, नहीं बोले तो बदलना चाहते हैं?
नहीं नहीं, ऐसा कैसा, अभी तो एक साल हुआ स्टार्ट होके, इनको भी 5 साल देखना आगे चल के उनका भी।
हाँ फिर बोल रहे हैं ना बीआरएस लोग सभी ये लूट रहे, ये कुछ भी नहीं कर रहे बोल के।
साहब अपोजिट का पार्टी है सब बरोबर बोलेगा ना सब।
अच्छा, हाँ, आपको ठीक लग रहा है?
फिर मेरे को तो ठीक लगा।
हाँ।
हाँ,
फिर ये revanth reddy तो फिर इस बार भी सीएम होना चाहते हैं, नहीं बोले तो आप बदलना चाहते हैं?
अगर उन्होंने हुकूमत अच्छी चलाए, हुकूमत को सब चीज़ की फैसिलिटी दी है, पब्लिक को फैसिलिटी दी है, तो बरोबर 10 साल हुकूमत चला सकता हूँ।
हाँ, अच्छा, ఓకే.
हाँ।
మంచిగానే ఉంది, ఇప్పటి వరకు బాగానే ఉంది. ఏ ప్రాబ్లం లేదు. అన్ని అందుబాటులో అన్నీ అందుతున్నాయి. బియ్యం కాడికి వెళ్ళి అందుతున్నాయి, అన్ని సౌకర్యాలు అందుతున్నాయి. పైసలు కూడా పింఛన్లు కూడా డ్రా చేస్తారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆ బ్యాంకులలో కూడా అందులో పని బాగా చేస్తారు. పైసలు కటింగ్ చేసిర్రు, 2 లక్షల దాకా మాఫీ చేసిర్రు. ఈ ప్రభుత్వం బాగానే ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఎల్లకాలం ఇట్లా ఉండాలని కోరుకుంటున్నా.
అంటే రైతు రుణమాఫీ అనేది చేయట్లేదు, కొంతమందికే చేస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు కదా, అది నిజమా?
నిజం అది బరాబరే, కాకపోతే వాళ్ళు చేస్తాను కానీ కొన్ని అందుతారు, కొన్ని అందుతలేవు. అన్ని అది సర్దుబాటు చేస్తున్నాడు, అన్ని వీటిలో మాట్లాడిండు, అన్ని మంజూరు చేస్తున్నాడు, అన్ని కటింగ్ చేసి చెప్తున్నాడు, అన్ని సర్దుబాటు నడుస్తుంది మంచిగానే.
అంటే మీకు ఏమైనా సమస్య ఉంటే ఊళ్ళోనే సమస్య తీరేలాగా ప్రజాభవన్ లాగా పెట్టారంటగా ఏదో సమస్య తీరడానికి, అదేమైనా స్పందిస్తున్నారా? మీకు ఏమైనా సమస్య ఉంటే?
చెప్తారు, అన్ని మంచిగా అందుబాటులో ఉన్నాయి, అన్ని మంచిగా చెప్తారు, ఏం బాధ లేదు.
మళ్ళీ ఈయనే కావాలంటారా, లేదంటే ఈసారి ప్రభుత్వం ఏమైనా మారాలని కోరుకుంటున్నారా?
కోరుకుంటే మారదు ప్రభుత్వం, ఇది మంచిగా చెప్తుంది కాబట్టి మళ్ళీ ఇది వస్తుంది.
ఈయనే కావాలా?